హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to Sreeyosh Diaries. Sankranti వచ్చేస్తుంది కదా. సంక్రాంతి అంటే ఇంకా సకినాలు చేసుకోవాల్సిందే. అందరికీ తెలుసు తెలంగాణ స్పెషల్ పిండి వంటకం సకినాలు. యూజువల్లీ ఏంటంటే మోస్ట్లీ సంక్రాంతి టైంలోనే మనం సకినాలు చేసుకుంటాము. మా ఇంట్లో ఎప్పుడన్నా మా మమ్మీకి కుదిరినప్పుడు చేస్తూ పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. మళ్ళీ సంక్రాంతి వరకు మనం ఆగలేం కదా, అందుకని ఈరోజు నేను మా మమ్మీ సకినాలు చేద్దామని కూర్చున్నాము. మేము ఎలా చేస్తామో మీకు చూపిస్తాము, రండి చూసేయండి. ఇక్కడ మేము బియ్యం ఆల్రెడీ పట్టించేసి పెట్టేసుకున్నాము. సకినాలు గుల్లగా మంచిగా రావాలంటే మనకు బియ్యం పాత బియ్యం అయి ఉండాలి. రేషన్ బియ్యం అన్నా కావచ్చు, లేకపోతే లావు బియ్యం ఉంటాయి కదా, అవైతేనే బాగా వస్తాయి. సన్న బియ్యంతో యూజువల్లీ చేయమనుకుంటా. సన్న బియ్యంతో చేస్తామా? సన్న బియ్యంతో అయితే మోస్ట్లీ ఎవరు చేయరు. అందరు యూస్ చేసేది లావు బియ్యం, పాత బియ్యం అయి ఉండాలి. చేసే ముందు ఒక 4-5 అవర్స్ మనం బియ్యంని బాగా కడిగేసి నానబెట్టుకోవాలి. అలాగే తర్వాత వాటర్ అంతా పోయేంత వరకు మనం ఆరబెట్టుకోవాలి. బియ్యం ఆరిన తర్వాతనే మనం మిల్లుకి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇలా పిండి మనం మిల్లు వాళ్ళకి అరిసెలకి కావాలి, సకినాలకి కావాలి అని చెప్తే వాళ్ళు మనకి స్మూత్గా పౌడర్ లాగా పట్టిస్తారు. ఇన్ కేస్ ఈ పిండిలో కొంచెం ఏమైనా గరుగ్గా ఉంటే మనం జల్లించుకోవాలండి. ఎందుకంటే పైన ఉన్న గరుగుది అసలు వేయకూడదు, అలా వేస్తే మంచిగా రావన్నమాట. ఇది ఇప్పుడు మేము తీసుకుంది 1 కేజీ బియ్య పిండి. 1 కేజీ బియ్య పిండికి పావు కేజీ నువ్వులు. నువ్వులు కూడా డైరెక్ట్గా వేయకూడదు మనము. నువ్వులు మనం కడిగి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఒక్కోసారి నువ్వులు ఏంటంటే నువ్వుల్లో డస్ట్ ఉన్నా వేసినా అస్సలు ఏంటంటే ఇంకా రావన్నమాట. అందుకని నువ్వులు ఒకసారి మనం కడిగి పైన ఏమైనా డస్ట్ వస్తే అది తీసేసి అప్పుడు మనం ఈ పిండిలో కలుపుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వేస్తూ నువ్వులు మొత్తం బియ్య పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. సాల్ట్ నెక్స్ట్. సాల్ట్ ఇంకా మన రుచికి సరిపడా. మేమైతే ఇక్కడ ఒక 3 స్పూన్స్ వరకు వేస్తున్నామండి. సాల్ట్ కూడా మంచిగా పిండికి కలిసేటట్టు కలుపుకోవాలి. వాము కూడా అలాగే కడిగేసి మనం వేసుకోవాలి పిండిలో.
కేజీకి
మేమైతే వాము ఒక 25 గ్రామ్స్ వేసాము. 1 కేజీ బియ్య పిండికి 250 గ్రామ్స్ నువ్వులు, 25 గ్రామ్స్ వాము, సాల్ట్ ఇంకా మనకి సరిపడా.
నెక్స్ట్ వాటర్ వేస్తూ మనం పిండి తడుపుకోవాలి. పిండి మనం ఈ కన్సిస్టెన్సీలో తడుపుకోవాలి. తర్వాత వాటర్ అవసరం పడితే మనం కొంచెం కొంచెంగా ముద్దలుగా తీసుకొని వాటర్ తడుపుతూ ఉండాలి. ఒకవేళ మీకు ఇక్కడ సాల్ట్ ఏమన్నా సరిపోలేదంటే కొంచెం ఒకసారి టేస్ట్ చూసి మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. క్లాత్ కొంచెం దలసరిగా ఉండేటట్టే వేసుకోవాలి. ఫస్ట్ ఇలా గౌరమ్మని పెట్టుకోవాలండి. అంటే సకినాలు ఎప్పుడు చేసినా గౌరమ్మని పెట్టుకొని దాని చుట్టూ సకినం వేసిన తర్వాత మళ్ళీ మనం ఇంకా వేరే సకినాలు స్టార్ట్ చేయాలి. తర్వాత గౌరమ్మకి మనం కుంకుమ పెట్టేసి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేస్తామన్నమాట సకినాలు. పిండి కొంచెం కొంచెం తీసుకుంటూ మనం సకినాలు వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో ఉన్న పిండిని మనం ఇలా కవరప్ చేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ పిండి ఆరిపోతుంది కదా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండి లూజ్గా తడుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు మంచిగా ఇలా ఏంటంటే మెరుగ్గా తడుపుకోవాలన్నమాట. ఒక్కసారి తడిపేసి పక్కన పెట్టామా అంటే కాదు, ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకున్నప్పుడల్లా మనం ఇలా పిండి తడుపుకుంటూనే ఉండాలి వాటర్తో. ఇక్కడ కొంచెం పిండి మా మమ్మీ చేతిలోకి తీసుకున్నారు. చూపి ఒకసారి ఎంత తీసుకున్నావు? ఓకే చెయ్యి, చేస్తూ ఉండు. ఫస్ట్ మనం గౌరమ్మకైతే సకినం వేద్దాము. 3 చుట్లన్నా 5 చుట్లన్నా మన ఇష్టం. ఇంకా 3 చుట్లు అంటే 3 చుట్లు వేసుకోవచ్చు, లేదంటే 5. మేమైతే 3 చుట్లు వేసాము. కొందరు ఇంకా 5 చుట్లు, మోస్ట్లీ 3 5 అంతే కదా మామీ, 3 5. ఇప్పుడు ఇంకా మనము ప్రిపరేషన్కి వెళ్ళిపోదామండి. ఇంకా అన్నీ అలాగే కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మనం వేసుకోవాలి. ఒకేసారి చేతిలో ఎక్కువ పిండి తీసుకున్నా రాదండి, కొంచెం కొంచెం తీసుకుంటూ మనం ఇలా చుట్లు చుట్టుకోవాలి. ఇప్పుడు అక్కడ గ్యాప్ వచ్చింది కదా, గ్యాప్ వచ్చింది అలా వదిలేకుండా మా మమ్మీ ఇలా అన్నారన్నమాట, దానికి టచ్ చేశారు. గ్యాప్ వచ్చింది కదా అని వదిలేస్తే మనం ఆయిల్లో వేసేటప్పుడు విరిగిపోతాయి.
సకినాలు వేయడం అంత ఈజీ అయితే కాదు, నాకు అసలు రాదు వేయడానికి. అందరు అనుకుంటారు జంతికలు చేసేది ఉంటుంది కదా మనకు పావు, అందులో వేస్తే వచ్చేస్తుంది కదా అని చెప్పేసి. అందులో వేస్తే అస్సలు రాదు. వేసిన కొద్దీ ఏమవుతుందంటే విరిగిపోతూ ఉంటాయి. ఇంగ్రీడియంట్స్ సింపుల్గానే అనిపిస్తాయి మనకు, ఏంటి బియ్యం, నువ్వులు, అలాగే ఇంకా వాము, సాల్టే కదా అనిపిస్తుంది. కానీ చేసేటప్పుడు మాత్రం చాలా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఇప్పుడు ఇలా వేసుకోవాలి, తర్వాత ఆరాలి, మంచిగా ఆడితేనే మనకి కరకరలాడతాయి. అదర్వైజ్ లేకపోతే ఏంటంటే గట్టిగా మెత్తగా ఉంటాయి.
వచ్చేది కనబడుతుందా? కనబడుతుందా?
ఇది ఒక్కరితో అయ్యే పని అయితే అస్సలు కాదండి, ఇద్దరు ముగ్గురు కంపల్సరీ ఉండాలి. ఒకరు వేస్తూ ఉంటారు, ఇవి ఇలా ఆరుతూ ఉంటాయన్నమాట. ఆడినాకనే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఆరకముందే తీస్తే పచ్చిగా ఉంటాయి కదా, అస్సలు కాలవు కదా మమ్మీ. మంచిగా ఒక టైం ఒక ఆరడానికి కూడా మినిమం ఒక 10 to 15 minutes అయితే పడుతుంది కదా. 10 to 15 minutes అయ్యాకనే మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎమ్మటే తీసి ఫ్రై చేయడానికి ఉండదు.
అసలు విషయం చెప్పాలి.
ఈ పిండి ఏమన్నా మనకు లూజ్ అయింది అంటే వాటర్ ఎక్కువైంది అని అనిపిస్తే, ఒకవేళ మనం పిండి ఏంటంటే ఇక్కడ బట్ట పైన వేసుకొని బట్ట పీల్చేసుకుంటుంది కదా వాటర్ మొత్తము, కొంచెం అలా ఇలా అనేసి తర్వాత మనం ఇంకా వేసుకోవచ్చు. ఇలా జాగ్రత్తగా తీస్తూ ఉండాలి, లేకపోతే ఏమవుతాయంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఒక ప్లేట్లో ఒకదానిపైన ఒకటి నెమ్మదిగా కొంచెం జాగ్రత్తగా తీస్తూ ఉండాలి. ఫస్ట్ మనం ఇవి చేసాం కదా, ఇవి ఆరిపోయాయి. అటు సైడ్ ఇంకా ఆరడానికి టైం పడుతుంది. సో ఫస్ట్ ఏవైతే చేసామో అవి మనం తీసుకుంటూ ఉండాలి. మళ్ళీ చేత్తో తీయడానికి చూస్తే ఇంకా ఉండవు, విరిగిపోతాయి. అందుకే ఇలా ప్లేట్ ఇలా పట్టుకొని నెమ్మదిగా ఒక్కొక్కటి తీసుకుంటూ ఒకదానిపైన ఒకటి అలాగా.
ఆయిల్లో వేయగానే కదపకూడదండి. ఒక సైడ్ ఫ్రై అయ్యాక మనం మళ్ళీ ఫ్లిప్ చేసుకోవాలి. జల్లిగంటన్న యూస్ చేసుకోవచ్చు ఇక్కడ, లేకపోతే నేను చూపిస్తున్నట్టు వీటిని సీకులు అంటారు, వీటితోనైనా మనం ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. మెల్లిగా జాగ్రత్తగా అవి ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే విరిగే ఛాన్స్ ఉంటుంది. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి.
సకినాలకి అస్సలు ఆయిల్ అనేది పట్టుకోదు. తర్వాత మనము ఇక్కడ ఒక దాంట్లో వేడి వేడిగా ఉన్న సకినాలని ఒక దాంట్లో వేసేసుకొని పెట్టుకొని వేడి చల్లారాక బాక్స్లో స్టోర్ చేసుకుందాము. వేడి పైన వేసి మళ్ళీ మూత పెడితే ఏంటంటే మెత్తగా అవుతాయి కదా, అందుకని ఒకసారి పెద్ద బేసన్లో కానీ దేంట్లోనే వేసుకొని ఇవి చల్లారాక ఒక బాక్స్లో స్టోర్ చేసుకుందాం. హ్యాపీగా 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి, అస్సలు పాడే అవ్వవు, ఆయిల్ అస్సలు ఉండదు. మా సకినాలు అయితే ఫుల్ బాగా వచ్చాయి, కరకరలాడుతూ మంచిగా కుదిరాయి సకినాలు. మా అందరికీ సకినాలు టీతో కాంబినేషన్ అంటే చాలా ఇష్టము. మీకు ఎవరికైనా ఈ కాంబినేషన్ ఇష్టము? ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేమైతే ఈ సంక్రాంతికి మా స్పెషల్ సకినాలు. మీరేంటి సంక్రాంతికి స్పెషల్ చేసుకున్నారో కామెంట్స్లో చెప్పేయండి. Thank you, bye.